అందరికీ వందనాలు. యాక్చువల్గా నా సాక్ష్యం ఏంటంటే, నేను మొదటిసారి వచ్చిన ఇక్కడికి. నేను చాలా రోజు నుంచి అనుకుంటున్నా రావాలి, ఆల్ నైట్ రావాలని, కానీ రాలేకపోయినా నేను. కానీ అనుకునే విధంగా ఎట్లా అంటే, నేను యాక్చువల్గా బెంగళూరుకి వెళ్ళేవాడిని. మా సిస్టర్ ఉంటుంది అక్కడ. ఆరోగ్యం బాగలేకుండా అయితే అక్కడ వెళ్ళాలని నేను లీవ్ తీసుకున్నా. అది లీవ్ తీసుకున్నా కానీ అక్కడికి వెళ్ళలేకపోయినా కొన్ని కారణాల వల్ల. మరి లీవ్ అయితే తీసుకున్నా, మరి ఎట్లా చేయాలని ఇక్కడ మా బాబు చదువుకుంటాడు, ఇక్కడ మా బాబుని కలిసేద్దామని మేము వచ్చినాం. వచ్చిన తర్వాత మేము వాట్సాప్లో చూస్తున్నా నేను, మరి ఎక్కడి ప్రార్థనకు ఎక్కడికైనా అటెండ్ కావాలని అనుకున్న రీతిగా ఇక్కడ మరి బ్రదర్ అది వాట్సాప్ చూసిన, అరే 27 మరి ఆల్ నైట్ ప్రేయర్ కదా అనుకున్నా. చాలా సంతోషం అనిపించింది నాకు. ఎందుకంటే నేను చాలా రోజు నుంచి అనుకుంటున్నా ఆల్ నైట్ రావాలని, కానీ ప్రేయర్ కూడా చేసుకున్నా, ప్రభా నన్ను అక్కడ నడిపించని, కానీ రాలేకపోయినా. కానీ అనుకున్న రీతిగా దేవుడు నిజంగా ఒక నా జీవితంలో అద్భుత కార్యం చేసిండు. నాకు ఆల్ నైట్ ప్రేయర్ రావాలని చాలా ఆశ ఉండేది. ఆ ఆశను ఈరోజు నా నెరవేర్చింది దేవుడు. అందుని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నా. అదేవిధంగా మరి నాకు ఒక ప్రేయర్ రిక్వెస్ట్ ఉంది. అది ప్రేయర్ రిక్వెస్ట్ ఎట్లా అంటే, బ్రదరు సిస్టర్ ద్వారా నేను కొన్ని నేర్చుకున్నా. ఎట్లా అంటే, స్తుతి మీ స్థితిని మారుస్తుందని. నేను అదే టాపిక్తోని ఇప్పుడు ప్రార్థన చేసుకుంటున్నా. ఒకవేళ అది నెరవేరితే తప్పకుండా నేను నెక్స్ట్ టైం వచ్చి మీ మధ్యలో మరి ఒకసారి సాక్ష్యం చెప్తాను. మరి నేను కొన్ని విషయాలు కూడా నేర్చుకున్నా. ఎందుకంటే మా మార్నింగ్లో ప్రేయర్లో ఏదైతే 3:30 గంటల ప్రార్థనలు ఏదుండో అది నాకు తెలియదు. కానీ కొన్ని అద్భుత కార్యాలు జరుగుతాయని చెప్పినప్పుడు నేను కూడా ఎర్లీ మార్నింగ్ లేచి నేను కూడా ఈ యూట్యూబ్ ద్వారా మరి లైవ్లో పాల్గొంటున్నా. అదేవిధంగా మరి నిజంగా నా జీవితంలో కూడా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేసినాడు. దీని ద్వారా ఎంతో ఆత్మీయంగా కూడా నేను బలపడుతున్నాను. అందుని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మరి దేవుడు ఏది చేసినాను తన మేలు కొరకే. ఎందుకంటే ఆలస్యం వెనుక అద్భుతం ఉంటుందని చెప్పినాడు కదా, అందుకోసమే నేను వెయిటింగ్ చేస్తున్నా. అది కూడా ఒక మరి అద్భుతం జరుగుతుందని నేను మరొకసారి మీ మధ్యలో సాక్ష్యాన్ని చెప్పుకుంటాను. నేను దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి నన్ను దేవుడు ఇక్కడికి నడిపించినాడు, అందుని బట్టి కూడా నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. మన బ్రదర్ సిస్టర్ని బట్టి కూడా వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.